ఆయన ఎన్నో సందర్భాల్లో చెప్పారు, నువ్వు డాక్టర్ కావాలా, యాక్టర్ కావాలా, లేకపోతే ఇంజనీర్ కావాలన్నప్పుడు ఇవన్నీ చేయడానికి చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఖాళీగా ఉన్న పోస్టులు ఏందయ్యా అంటే ఒక జీసస్ క్రైస్ట్ కావాలి, ఒక బుద్ధుడు కావాలి, ఒక మహావీరు కావాలి, ఒక ప్రవక్త కావాలి అని చెప్పారు. మరి అలాంటి ప్రవక్తలు, అలాంటి మహావీరులు, అలాంటి వివేకానందులు ఎక్కడి నుండి రావాలి? ప్రపంచంలో చాలామంది చెప్తుంటారు ప్రపంచం మారాలి, ప్రపంచం మారాలి అని చెప్పేసి. మనం మారితే ఖచ్చితంగా ప్రపంచం మారి తీరుతుంది. మనం మారకుండా ప్రపంచం మారాలంటే ఎప్పటికీ మారదు. ఏదైనా మనతోనే మొదలవ్వాలి. కాబట్టి ఆ యొక్క సత్యం ఎప్పుడైతే అవగతమవుతుందో అప్పుడు మాత్రమే మనం నిలబడగలుగుతాము, ఆ సత్యాన్ని మనం అవగతం చేసుకోగలుగుతాము. కాబట్టి my dear friends, మరి ఆ గొప్ప సంకల్పంతోనే ఇక్కడ ఉన్న యూత్ ఎవరైతే సత్యాన్ని తెలుసుకుని సత్యం కోసం నిలబడ్డ వాళ్ళు ఇక్కడంతా సత్యాన్ని తెలుసుకోవాలి. ట్రూత్ ఫర్ యూత్ అని ఇక్కడ పెట్టడం జరిగింది. ఎప్పుడైతే మనం సత్యాన్ని తెలుసుకుంటామో అప్పుడు యూత్ ఫర్ ట్రూత్ అవుతాం. మళ్ళా మనమే మళ్ళీ సత్యాన్ని జనాల్లోకి తీసుకెళ్ళాలి.